ఇంట్లో ఈ ఏడు వస్తువులు ఉంటే మీ పతనం ఖాయం. ఇంట్లోని కొన్ని విషయాలు ప్రతికూలతను పెంచుతాయి. వాటి ప్రభావంతో ఇంట్లో తరచూ గొడవలు జరుగుతున్నాయి. ఈ వస్తువులను ఇంటి నుండి తీసివేయాలి. అవి ఏమిటో చూద్దాం. ఆగిపోయిన గడియారం. ఇంట్లో ఆగిపోయిన గడియారాన్ని ఉంచకూడదు. వాస్తు ప్రకారం ఇది ఇంట్లో ప్రతికూల శక్తి వ్యాప్తిని పెంచుతుంది. గడియారం ఆగినప్పుడు సమయం ఆగిపోతుంది. ఇది ప్రతికూల అర్థాన్ని కలిగి ఉంటుంది. ఇది ప్రతికూల పరిణామాలను కలిగిస్తుంది. పగిలిన గాజు. పగిలిన గాజు కప్పులను ఇంట్లో పెట్టుకోకూడదు. ఇది మీ గురించి గాసిప్ను పెంచుతుందని నమ్ముతారు. మీరు ఇతరుల మాటలతో విభేదించాల్సి వస్తుంది. వాస్తు ప్రకారం ఇంట్లో విరిగిన పాత్రలను ఉపయోగించడం పేదరికాన్ని సూచిస్తుంది. పగిలిన గాజులు లేదా పాత్రలను ఎప్పుడూ ఉపయోగించవద్దు. ఇది దురదృష్టానికి సంబంధించిన అంశంగా పరిగణిస్తారు. వాడిపోయిన పువ్వులు. ఇవి మరణం యొక్క విచారకరమైన చిహ్నాలు. ఎండిన పువ్వులను ఇంట్లో ఎప్పుడూ ఉంచవద్దు. ఇది ఇంట్లో ప్రతికూలతను పెంచుతుంది. కొత్త క్యాలెండర్లు వచ్చిన వెంటనే పాత క్యాలెండర్లను తీసివేయాలి. పాత క్యాలెండర్లు గతాన్ని సూచిస్తాయి. అవి గత సంవత్సరాల శక్తిని కలిగి ఉంటాయి. పునరాలోచనలో నివసించడం కంటే ముందుకు సాగడం మంచిది. ముళ్ల మొక్కలు. కాక్టస్ వంటి ముళ్ల మొక్కలను ఇంట్లో నాటకూడదు. ఇది ఇంట్లో ప్రతికూలతను పెంచుతుంది. ముళ్ల కాక్టస్ మొక్కలను ఇంటి వెలుపల ఉంచడం మంచిది. ఇంట్లో ఎప్పటికీ ఖాళీ కుర్చీ ఉండటం శ్రేయస్కరం కాదు. ఇది ఆత్మలను ఇంటికి ఆహ్వానిస్తుందని నమ్ముతారు. కాబట్టి ఎవరైనా క్రమం తప్పకుండా దానిపై కూర్చుండేలా చూడండి. లేదంటే దానిని పూర్తిగా తీసివేయండి. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.